ఎక్కడి నుంచి మ్యామ్? మళ్ళీ
ప్యారడైజ్ దగ్గర నుంచి వచ్చాను.
ప్యారడైజా?
సికింద్రాబాద్.
సికింద్రాబాద్ దగ్గర. ఓకే. ఇన్స్టాగ్రామ్లో చూసి అయితే ప్రొడక్ట్ తీసుకోవడానికి వచ్చారన్నమాట మ్యామ్.
అవునండి.
అయితే కలర్ ఇంప్రూవ్మెంట్కి, ట్యాన్ రిమూవల్కి, పిగ్మెంటేషన్కి soap, sunscreen, night cream and pack, tan gel and lip pigmentation రిమూవ్కి lip balm, cotton. ఇది వన్ బై బ్యాగ్ వచ్చేసి మీకు రిటర్న్ గిఫ్ట్ అన్నమాట. ఓకేనా? ట్యాన్ రిమూవింగ్ చేసాం కదా, మీకు ఎలా అనిపించింది? ఇన్స్టెంట్గా అయితే ట్యాన్ అయితే రిమూవ్ అయింది కదా మీకు?
అవునండి, చాలా బాగా అనిపించింది.
ఓకే. మీరు ఇప్పుడు ఇలా డైలీ క్లీన్ చేసుకుంటారు కదా, క్లీన్ చేసుకోవడం వల్ల పేరిపోయిన ట్యాన్ అనేది కూడా రిమూవ్ అయ్యి కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుంది అనమాట. ఓకేనా?
ఓకే.
యూజ్ చేసాక కూడా రిజల్ట్ ఎలా ఉంది ఏంటనేది విజిటింగ్ కార్డ్ నెంబర్కి అయితే వాట్సాప్ మెసేజ్ చేయండి. మా salon morning ten to night ten వరకు ఓపెన్. మీరు ఎప్పుడు వచ్చిన అవైలబుల్, సండే కూడా ఓపెన్ అయ్యి ఉంటుంది. Soap, night cream, pack, sunscreen, lip balm, gel, cotton pads. ఏమైనా డౌట్ ఉంటే విజిటింగ్ కార్డ్ నెంబర్ కాల్ చేయండి, మీకు చెప్తాం. ఓకేనా?